ఓం నమ శివాయ. కన్నప్ప ఈ సినిమా గురించి మంచు విష్ణు గారి అభిమానులు లేకపోతే సినిమాని నార్మల్గా ఇష్టపడే ప్రేక్షకులు ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో లేదో తెలియదు కానీ మంచు విష్ణు గారిని ఎప్పుడు ట్రోలింగ్ చేసే బ్యాచ్, మీమ్స్ వేసుకునే బ్యాచ్ అయితే రెండు కళ్ళు అప్పచెప్పుకుని చూస్తున్నాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఏం దొరుకుతుందా అన్నది. యాక్చువల్గా ఈ సినిమా టీజర్ వచ్చినా, ట్రైలర్ వచ్చినా, లేకపోతే మంచు విష్ణు గారు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ట్రోల్సే ట్రోల్స్, మీమ్సే మీమ్స్. ఈ సినిమా మీద బోల్డ్ కంటెంట్ వచ్చేసింది సోషల్ మీడియాలో సినిమా రిలీజ్ అవ్వకముందే. ఇక ఎట్టకేలకు ఈ సినిమా అయితే ఈరోజు విడుదల కావడం జరిగింది. మనం వెళ్ళి చూడడం జరిగింది. సినిమా ఎలా ఉన్నదే అనే విషయాన్ని ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సినిమా విషయంలోకి వెళ్తే కనుక ఈ కథ ఏమి కొత్తగా ఏమి ఉండదు, కొత్తగా ఏం చెప్పలేదు. అంటే కన్నప్ప గురించి మనం గతంలో కొన్ని సినిమాలు చూస్తున్నాం. ఎస్పెషల్లీ కృష్ణరాజు గారు నటించిన భక్త కన్నప్ప. ఆ సినిమాలో అసలు శివుడు అంటే ఇష్టం లేనటువంటి ఒక వ్యక్తి శివభక్తుడిగా ఏ విధంగా మారాడు అని చెప్పి మనకు చూపించడం జరిగింది. యాజ్ యూజువల్గా ఈ సినిమాలో కూడా అదే ప్లాట్ ఉంటుంది. ఆ ప్లాట్తో పాటు విజువలైజ్డ్గా ఇంకా బెటర్ చేసి కంటెంట్ అందిద్దామని చెప్పి అనుకున్నారు. దాంతోపాటు భారీ స్టార్ క్యాస్ట్ prabhas గారు, మోహన్ లాల్ గారు, అక్షయ్ కుమార్ గారు వీళ్ళందరినీ పెట్టడం వల్ల సినిమా మీద హైప్ పెరిగింది. ఈ సినిమాలో కూడా తిన్నడు శివుడిని ఒక రాయిగా మాత్రమే చూసేటటువంటి వ్యక్తిగా ముందు మనకు కనిపిస్తాడు. ఆ తర్వాత శివభక్తుడిగా ఏ విధంగా మారాడు, అసలు శివభక్తుడిగా మారటానికి ఎవరి పాత్ర ఎంత అన్నది మనం సినిమా చూసే తెలుసుకోవాలి. పెద్ద భారీ స్టోరీ అయితే ఏముండదో, ఏమి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా. అదేవిధంగా ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక ఈ క్యారెక్టర్లు ఎస్టాబ్లిష్ చేయడానికి, ఆ గూడాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కొంచెం స్లోగా అనిపిస్తుంది మనకు. ఫస్ట్ హాఫ్ బాగా స్లోగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ వెళ్తుల్లోకి prabhas గారు ఎంటర్ అయిన తర్వాత, లేకపోతే మోహన్ లాల్ గారు ఎంటర్ అయిన తర్వాత, అదేవిధంగా మోహన్ బాబు గారి సీన్స్, శివుడి క్యారెక్టర్లో అక్షయ్ కుమార్ గారి సీన్స్, ఇవన్నీ బాగా పడినాయి. ఎస్పెషల్లీ లాస్ట్ 20 మినిట్స్ Manchu Vishnu ఈ సినిమా మీద ప్రాణం పెట్టే పనిచేశాడు. ఓవరాల్గా అయితే నాకు అన్ని చూసి వచ్చిన తర్వాత నాకు అనిపించిన అభిప్రాయం ఏంటంటే ఏం పర్లేదు, ఏం డోకా లేదు, మంచు విష్ణు సినిమా కదా అని చెప్పి భయపడతారు చాలామంది. అట్లాంటి ఏం పెట్టుకోకుండా హ్యాపీగా వెళ్ళి చూసి రావచ్చు.